నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. నా పేరు నరేంద్ర అండి.
ఏ ఊరు?
గోకవరం అండి.
గోకవరం. అంటే ఏ నియోజకవర్గం వస్తుంది?
jaggampeta నియోజకవర్గం అండి.
ఎలా ఉంటుంది సార్ jaggampeta?
jaggampeta వచ్చి జ్యోతుల నెహ్రూ గారికి ఈసారి జనాలందరూ కూడా మొక్కు చూపుతున్నారండి. మరి ముఖ్యంగా మా గోకవరం మండలం వచ్చి గోకవరం గ్రామం వచ్చి మాకు మెజా మంచి మెజారిటీతో నెగ్గడం కూడా జరుగుతుందండి జ్యోతుల నెహ్రూ గారు.
ఓకే, అంటే ఓవరాల్గా ఎంత మెజారిటీ రావచ్చు?
నేను అనుకోవడం అయితే థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో ఉంటుందండి, ముప్పై ఐదు వేలు మెజారిటీతో ఉంటుందండి.
థౌజండ్ థౌజండ్ సార్. ఓకే, ఆయన ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే గతంలో వచ్చి ysrcp party లో ఉన్న ఇద్దరు నాయకులు కూడా, అంటే మొన్న జ్యోతుల చంటిబాబు గారు కావచ్చు, ఇప్పుడు thota narasimham గారు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా చేసింది ఏమీ లేదండి. వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు చంటిబాబు గారు గాలికి వదిలేసాడు అభివృద్ధి. లాస్ట్ రెండేళ్ళునేమో ఈయన కొద్దిగా పగ్గాలే అప్పచెప్పారు. వీళ్ళిద్దరు సీటు గురించి కొట్టుకున్నారు తప్ప పలానా రైతుల గురించి సాగునీరు కావాలనో, లేకపోతే ఇక్కడ మా గోకవరం ఉందండి, గోకవరం గ్రామంలోనే ఫైర్ యాక్సిడెంట్లు బోల్డ్ అయినాయి. అక్కడ ఉండే వైసీపీ నాయకులు కావచ్చు, మండలం నాయకులు కావచ్చు, లేకపోతే పెద్ద నాయకులు కావచ్చు, ఫైర్ స్టేషన్ కూడా సాధించలేని ఒక దిక్కుమాల చేరిన కింద వెళ్తే ఉందండి. అంత తప్ప వీళ్ళు వేస్ట్. వైసీపీ అనేది అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కూడా వేస్ట్. ఎందుకంటే పది మందికి ఇచ్చి ఇరవై మందికి ఇవ్వట్లేదండి సంక్షేమం కూడా.
ఓకే, సంక్షేమ పథకాలు పేరుకే చెప్తున్నారు కానీ మోసం చేస్తున్న గవర్నమెంట్ అని అంటారు మీరు.
అంతేనండి.
ఓకే, ఓవరాల్గా మీరు చంటిబాబు గారు మీకు శాసనసభ్యులుగా చేశారు. ఆయన ఎటువంటి అభివృద్ధి కానీ ఎటువంటి కార్యాచరణ కానీ చేపట్టలేదా మీ నియోజకవర్గంలో కానీ మీ కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఏమూలా కూడా?
చేయలేదండి, చేయలేదండి, చేయలేదండి. రైతులకి నీళ్లు కూడా అందించలేదండి ఆయన. ఆయన ఇక్కడే మాకు ప్రాజెక్టు మల్లవరం ముల్లేరు ప్రాజెక్టు ఉందండి. నూట ముప్పై రెండు కోట్ల రూపాయలతో jaggampeta లో జ్యోతుల నెహ్రూ గారు దాన్ని ఓపెన్ చేయడం జరిగిందండి. మరి మా మా దురదృష్టమో లేకపోతే ఒకసారి చూడాలి, ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి మరి అనుకున్నాం. ఆ రోజు నెహ్రూ గారిని గెలిపించుకోలేకపోయాం. కానీ ఈరోజు ఆగిపోయిన అభివృద్ధి ఆ రోజు ఆయన వేసిన చేసిన అభివృద్ధి తప్ప ఈ ఐదు సంవత్సరాలుగా చేసిన అభివృద్ధి అయితే ఏమీ లేదండి, పెట్టలేదండి.
ఎక్కడ ఒక ఇటుకరాడు కూడా పెట్టలేదు అంటారు.
అసలు ఇటుకరాలు కూడా లేదండి. ఇలాగే మా గోకవరం దానికి ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ళ ఇళ్ల స్థలాలు ఉన్నాయండి. ఈ ఇళ్ల స్థలాలు కూడా మాకు ఎక్కడా కూడా ఇళ్ల స్థలాలు ఎవరికి కూడా రాలేదండి.
ఓకే, మీకు
ఇళ్ల స్థలాలు కూడా రాలేదండి ఇక్కడ ఎక్కడన్నా.
ఇంతకుముందు మీ ఇందుకూరుపేట సంబంధించి అటువైపు వాళ్ళంతా పోలవరం ముంపు గ్రామాలంతా మీ ఊర్లోనే వచ్చినట్టున్నాయిగా?
అది అది వేరండి, అది are and are కాలనీను ఇవి వస్తాయండి. ముప్పు ముప్పు ప్రాంతాలు వేరండి.
ముంపు ప్రాంతాలన్నీ అవన్నీ telugudesam హయాంలో వచ్చినాయా?
ఇల్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారండి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కల్పిస్తాను నేను ఇస్తానని చెప్పని అన్నారండి ఆయన.
ఓకే అండి,
ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి, ప్రతి ఒక్క దాంట్లోనే ఉంది.
ఓకే అండి.
కానీ వాళ్ళకి ఎక్కడ ఎవరికి కూడా బుక్ బుక్కులు కూడా ఇవ్వలేని పరిస్థితి అండి.
అయితే
ఏ చిన్న రిసిప్ట్లు ఇచ్చి తిప్పుతున్నాడు. మా పంచాయతీలో కూడా చాలా గొడవలు అయినాయండి దీని గురించి.
ఇప్పుడు నెహ్రూ గారు మీరు అధికారంలో రావాలి, ఆయన ఎమ్మెల్యే అవ్వాలని కోరుకుంటున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు ఆ వైసీపీ సంబంధించి ఎవరైతే వ్యక్తి ఉన్నారో, narasimham గారు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన గారు ఏమంటున్నారంటే రెండు వేల నాలుగులో ఆయన పడుకోబెట్టింది నేనే, ఇప్పుడు దాకా లేకలేదు, మళ్ళా పూర్తిగా లేకుండా పడుకోబెట్టకపోయేది నేనే అని చెప్పి నేను రీసెంట్ ప్రెస్ మీట్లో ఆయన ప్రస్తావించడం జరిగింది. దాన్ని మీరు అభిమానులు కానీ కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ ఎలా అంటారు ఏంటి?
ఆయన్ని ఇంకొక ఈ మే పదమూడు దాటిన తర్వాత ఆయనే పడుకుంటారండి. అంతమించి ఆయన గురించి చెప్పేది అయితే ఏమీ లేదండి. ఆయన ఎవరి మీద మాకు కోపం అయితే ఏమీ లేదండి. అయితే చేయగలేవాడు జ్యోతుల నెహ్రూ గారు తప్ప ఇంకా jaggampeta నియోజకవర్గంలో అయితే ఎవరు లేరండి.
అంటే జనాల్లో ఉన్నారా narasimham గారు? ఇవాళ సీట్ వచ్చిన తర్వాత వచ్చి ఆత్మీయ సమావేశాలు పెడుతున్నారా?
లేదండి. ఈ ఆత్మీయ సమావేశాలు అనేది ఆయన గురించి ఆయన పెట్టుకున్నట్టు ఉందండి. అది జనాల గురించి పెట్టింది అయితే ఏమీ కాదండి. ఎందుకంటే ఆత్మీయ సమావేశాల్లో కూడా నాకు నా నాకు సీట్ వస్తుంది, నా నాకు నన్ను గెలిపించండి అని మాట్లాడుతున్నాడు తప్ప jaggampeta నియోజకవర్గానికి కానీ jaggampeta నియోజకవర్గ ప్రజలకు కానీ నాలుగు మండలాలు ఎనభై నాలుగు గ్రామాల ప్రజలకి ఏం చేస్తానో కూడా ఈ రోజుకి కూడా చెప్పలేని పరిస్థితి ఉందన్న.
narasimham గారు అనే వ్యక్తి.
నర్సింగ్ గారికి అండి, నర్సింగ్ గారికి అండి
మరి ఇంక ఓట్లు ఎలా వేస్తారు మరి జనం అలా అనుకుంటే?
వేయరండి ఖచ్చితంగా అయితే ఏం రావండి. ఆయనకి ఏమి పడే ఉద్దేశం పడేది కూడా ఏమి ఉండదండి. ఖచ్చితంగా జ్యోతుల నెహ్రూ గారు గెలడం అయితే మటుకు తద్ది అండి.
తర్వాత ఎంపీగా తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు మరియు చలమలశెట్టి సునీల్ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు.
అవునండి.
వా దాని మీద మీ కమెంట్ ఏంటి? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కామెంట్ ఏముందండి, పవన్ పవన్ కళ్యాణ్ గారిని చూసి ఉదయ్ గారికి గ్లాస్కి సింబల్కి పడుతుందండి.
పడుతుంది
pawankalyan గారు అభిమానంతో pawankalyan గారు చేసిన త్యాగాలు లేకపోతే ఆయన కౌలుదారులకు ఇచ్చిన అమౌంట్ వాటిని చూసి ఖచ్చితంగా ఆయన ఆయన మీద ఆ గౌరవంతో ఎంపీకి పెద్దలు నిర్ణయించారు కాబట్టి ఖచ్చితంగా ఎంపీకి గ్లాస్కి వేస్తామండి.
అంటే నేను ప్రజల్లో ప్రజ ప్రజాభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేసే సమయంలో నాకు కొద్దిగా తెలిసిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చలమలశెట్టి సునీల్ అనే వ్యక్తి తూర్పుగోదావరి జిల్లాలో మైనింగ్ సంబంధించి గట్టిగానే చేస్తున్నాడు. ఆయన ట్రాక్టర్ మట్టి తెచ్చుకోవాలన్నా కూడా, సొంత పొలంలో మట్టి తెచ్చుకోవాలన్నా కూడా డబ్బులు కట్టాలి అంటున్నారు.
అవునండి, ఆయన చేస్తున్నారండి,
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్టేనండి. మీరు చెప్పింది అయితే కరెక్టేనండి. ఎందుకంటే ఆయన ఇక్కడే ఇక్కడే మధ్య మధ్యలో చెక్ పోస్టులు పెట్టి కూడా లారీలైనా వచ్చినా కూడా వచ్చే ఉన్నాయండి. మరి అవన్నీ ఇప్పుడు మాట్లాడేసుకోవాల్సిన సమయం కాదు కాబట్టి అండి దాని గురించి ఇంకా ఆయన గురించి కూడా ఇదే వేస్ట్ అండి. మన ఆయన గురించి మాట్లాడుతాం, ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ party పోద్దండి.
అంటే ఆయన
ఇంకా దాని గురించి ఆయన గురించి ఏమీ మాట్లాడద్దండి బాబు.
అంటే ఆయన టైం పాస్ రాజకీయాలు చేస్తారు కాబట్టి ఆయనతో మనం మాట్లాడితే టైం వేస్ట్ అంటారా?
టైం పాస్ అండి, టైం వేస్ట్ అండి ఇంకా అంతేనండి.
అంతే అంటారా? సో సునీల్ గారిని లెక్కలో తీసుకోవట్లేదు జనాలు అంటారు.
అసలు అసలు అవసరం లేదండి ఆయన. ఇంకా ఆయన గొడవ ఆయన గొడవ అసలు గుర్తే లేదండి నాకు. సునీల్ గారు అంటే మాకు ఎవరికి గుర్తు లేదండి అసలు.
అంటే రెండు సార్లు రెండు సార్లు పోటీ చేసినట్టున్నారు కదా సార్ మీ పార్లమెంట్ అభ్యర్థిగా, ఇది మూడోసారి కదా?
చేశారండి, ఎందుకంటే చేశారండి. మూడోసారి కదండి, నాలుగోసారి కూడా నాలుగోసారి పెట్టినా కూడా అవదండి. jaggampeta అయితే ఖచ్చితంగా జ్యోతుల నెహ్రూ గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారమే జరుగుతుందండి.
ఓకే అండి.
ఖచ్చితంగా గ్లాసు సైకిల్ రెండు వస్తాయండి. మన శాసనసభగానేమో శాసనసభకి జ్యోతుల నెహ్రూ గారు వెళ్తారండి, పార్లమెంట్కి ఏమో ఉదయ్ గారు pawankalyan గారు ఆశీస్సులతో ఉదయ్ గారు వెళ్తారండి.
ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు రెండు సార్లు పోటీ చేసి ఆయన గెలవలేదు, మూడోసారి వస్తున్నా టైం వేస్ట్ అవ్వరు అని అంటున్నారు మీరు. ఆ పోటీ చేసి ఓడిపోయిన తర్వాత జనాలతో ఉన్నాడు ఆయన, మమేకం అయ్యాడా? నేను ఓడిపోయాను కదా నాకు నెక్స్ట్ అవకాశం ఇవ్వండి అని చెప్పాడా?
లేదండి సునీల్ గారండి, సునీల్ గారు అయితే అసలు లేదండి. ఇదే ఈ ఈ మధ్యలోనే మళ్ళీ ఆ ఆటోలు ఇవి తిరుగుతుందండి ఈ మధ్యకాలంలో చూస్తున్నామండి.
ఫ్లెక్సీ కనపడుతుంది కానీ పర్సన్ కనపడట్లే అయితే అక్కడ.
లేదండి, ఏదో దత్తత కూడా తీసుకున్నారని కూడా వాళ్ళకి ఇచ్చారండి. కానీ ఏ ఊర్లో కూడా ఏ దత్తతలే తీసుకుంటున్నారటండి.
ఎవరినండి?
ఏదో దత్తత ఏదో తీసుకుంటానని ఏదేదో చెప్తున్నారండి. అది కూడా ఏంటో పూర్తిగా ఆయనకి అవగాహన లేదు, చెప్పేవాళ్ళు మాకు కూడా ఏం అర్థం అవ్వలేదు. ఆయన కన్ఫ్యూజన్లో ఉన్నాడండి ఆయన.
So he is the time time waste వ్యవహారం వ్యక్తి అంటారు.
టైం వేస్ట్ అండి ఆయన గురించి వద్దండి బాబు Sunil గారు.
okay sir, thank you అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మీ అభిప్రాయాన్ని మాతో పంచుకున్నాను. Thank you sir.